ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయ చందమామ.
ఏడేసి పూలేసి చందమామ, ఏడు జాములాయ చందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ.
ఎనిమిదేసి పూలేసి చందమామ, ఎనిమిది జాములాయ చందమామ.
తొమ్మిదేసి పువ్వేసి చందమామ, తొమ్మిది జాములాయ చందమామ.
తొమ్మిదేసి పూలేసి చందమామ, తొమ్మిది జాములాయ చందమామ.
చందమామ,
మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి చూడు చందమామ. మఠములో ఉన్నాడు చందమామ, మాయదారి చూడు చందమామ.
గౌరీ గజ్జెల మీద చందమామ, రంగు మరి ఉన్నాడు చందమామ. కింద ఇల్లు కట్టి చందమామ,
పైన మఠము కట్టి చందమామ.
పైన మఠము కట్టి చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ.
మఠములో ఉన్నాడు చందమామ.
మీరు తిరగట్లేక నేనే తిరగాల్సి వస్తుంది.
అందరికి వస్తే అందరం కనబడతాం కదా.
నేను తిరుగుతలేను, మీరు తిరగట్లే ఇక. చెప్పిన.
ఇక్కడ పెట్టమని లేకపోతే మా కాడ. ఇక్కడ రంబాబు చేస్తున్నారు.
One, two, three. One, two, three. అదే పాట.
ఓకేనా?
శివుడికి శ్రీ గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ.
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 నిలబడు, నిలబడు.
పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ.
తంగేడు చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్దరాశ. ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే
గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ.
గుమ్మడి చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ పువ్వప్పునే గౌరమ్మ, ఉద్రాశ కాయప్పునే గౌరమ్మ.
ఉద్రాశ చెట్టు ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను ఓనడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట సిల్కాలాల, పాట సిల్కాలాల, కలికి సిల్కాలాల, కందుమ్మ గుడ్డలు రాను మోనడుగులు తీరుద్దరాశలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఆ పూలు తెప్పించి పువ్వాన పూజించి గంధంలా గడిగించి కుంకుమల జాడిచ్చి పసుపు గౌరమ్మతో నీ నోము నీకిత్తుమే గౌరమ్మ, మా నోము మాకియ్యవే గౌరమ్మ. నీ నోము నీకిత్తుమే గౌరమ్మ, మా నోము మాకియ్యవే గౌరమ్మ.
DJ C from Kanagarthi.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే.
రాగి బిందె తీసుకరమణమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే.
బంగారు బిందె తీసుక బామా నీళ్ళకు పోతే.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ.
నువ్వు అసలు వీడియో తీస్తా.
బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
బిందె తీసుక పడతి నీళ్ళకు పోతే.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదితా
ఈ పిల్లలు ఎందుకు కూర్చోబెట్టపోయారు?
తెల్ల తెల్లి గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుపడ్డ గుళ్ళు ఉయ్యాలో.
ఉయ్యాల.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
పారిజాత వనము పూలు దుంపితదనము పూల నీరగరావే పల్లె మదన. పారిజాత వనము పూల నీరగరావే, పూల నీరగరావే పల్లె మదన.
ఉయ్యాలో ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, ఉరిమి వాన కురిసే ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో.
Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs. Amulya DJ songs.
ఈరోజు ఎంగిలి పువ్వు బతుకమ్మ సందర్భంగా మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ దామోదర్ రెడ్డి గారు ఇక్కడ జరిగే బతుకమ్మ ఏర్పాట్లను ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడి ఇక్కడ ఏదైనా లోటు పాటు ఉంటే చూడమని కూడా ఈ పరిశీలిస్తానికి ఇక్కడ రావడం జరిగింది.
అమ్మలు అక్కలు అందరూ కూడా ఈ ఎంగిలి పువ్వు బతుకమ్మ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ బ్రహ్మాండంగా సూర్యాపేట పట్టణంలో 40 చోట్ల ఈ బతుకమ్మ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడ కూడా ఏ లోటుపాటు లేకుండా ఎప్పటికప్పుడు పోలీస్ శాఖ అయితేంది, మున్సిపల్ సిబ్బంది అయితేంది, బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఏ చిన్న ఇబ్బంది లేకుండా ఏర్పాట్లను చేపించే బాధ్యత దామోదర్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. మరొకసారి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం.